హాయ్ అండి, మనమైతే ఈరోజు నా స్టైల్లో గుత్తొంకాయ కర్రీ తయారు చేసేద్దాం. సింపుల్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. కడాయిలో నూనె వేసి నూనె వేడైన తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా వంకాయలను కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక ఉల్లిపాయ, ఒక తెల్లగడ్డ, ఒక టమాటా, కొద్దిగా కొబ్బరి, హాఫ్ టీ స్పూన్ పసుపు, తినే శనగపప్పు కొద్దిగా, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, రెండు టేబుల్ స్పూన్ల కారం, రుచికి తగ్గట్టు ఉప్పు వేసి ఈ పేస్ట్ని తయారు చేసుకోవాలి. వంకాయలను ఈ విధంగా నూనెలో బాగా వేయించుకొని ఎక్స్ట్రా నూనెని తీసేసి పోపుకు తగ్గట్టు నూనెను ఉంచుకొని హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. కరివేపాకు బాగా వేగిన తర్వాత మనం ముందుగా రుబ్బుకున్న మసాలా పేస్ట్ని వేసి పచ్చివాసన పోయేంత వరకు నూనెలో వేయించుకోవాలి. ఫ్లేమ్ సిమ్లో ఉంచి నూనె పైకి తేలేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. నూనె పైకి తేలిన తర్వాత కొత్తిమీర తరుగు వేసి మీకు కర్రీ కన్సిస్టెన్సీని బట్టి నీటిని వేసుకోండి. నీటిని వేసి మొత్తం కలిసే విధంగా కలుపుకొని మీడియం టు హై ఫ్లేమ్లో మంట ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుతూ వంకాయ ఉడికే వరకు ఉడికించుకుంటే గుత్తొంకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.